హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా Sadist మొగుడు ఎపిసోడ్ 45. ఇక చందన కొంచెం ధైర్యం చేసి తన మొబైల్ ఓపెన్ చేసి గూగుల్లో రణ్వీర్ పేరు సెర్చ్ చేసింది. అందులో వచ్చిన ఫోటో ఓపెన్ చేసి, ఇదిగో ఇతనే మీ డాడీ రణ్వీర్ చెప్పింది చందన. తండ్రి ఫోటో చూస్తూ ఉండిపోయింది వన్య. ఏమైంది అలా చూస్తూ ఉండిపోయా? అడిగింది చందన వన్య తల నిమురుతూ. మా డాడీ సో కూత్ అంది వన్య ముద్దుగా. అవునా, డాడీతో మాట్లాడతావా? మాట్లాడతా అంది పాప మరింత సంబరపడిపోతూ. కానీ నువ్వు ఎవరితోని డాడీతో మాట్లాడుతున్న విషయం చెప్తే ఇంకెప్పుడు డాడీ నీకు ఫోన్ చేయరు, డాడీతో మాట్లాడలేవు నువ్వు అంది చందన. నువ్వు అత్త నీ ఎవరికి చెప్పా, you fast call నాన్న అంది వన్య. సరే అయితే అంటూ తన మొబైల్ తీసుకొని వీర్కి కాల్ చేసింది. అప్పుడే నిద్రలేచిన వీర్ తన మొబైల్ మోగేసరికి ఫోన్ వైపు చూశాడు. ఇదేంటి చందన ఈ టైంలో కాల్ చేస్తుంది అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేశాడు వీర్. హలో. హాయ్ డాడీ అంది వన్య. హలో వన్య? ఎస్ డాడీ, మీ వన్య అంది వన్య. వన్య, నువ్వు నాకు ఫోన్ చేశావా? అస్సలు నమ్మలేకపోతున్నాను తల్లి, ఎలా ఉన్నావు? అడిగాడు వీర్ ఆనందంగా. అప్పటికే తన కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. మీ ఫైన్, నువ్వు హౌ? అడిగింది వన్య. నేను కూడా చాలా బాగున్నానురా. అవును, ఇంతకీ అత్త కాల్ చేసిందా? ఎస్ సి, అడిగింది మీ నాన్నతో ఫోన్ టాక్ అని. నేను సెట్ ఎస్, అందుకే అత్త కాల్ you అంది పాప. అవునా, కానీ విషయం ఇంట్లో ఎవ్వరికీ చెప్పకు తల్లి అన్నాడు వీర్. ఓకే నాన్న. ఇంకేంటి, తిన్నావా? అడిగాడు వీర్. మమ్మీ not keep till అంది కంప్లైంట్ ఇస్తున్నట్టు. అవునా, మనం మమ్మీకి తర్వాత పనిష్మెంట్ ఇద్దాంలే, ఓకేనా? ఓకే అంది పాప మరింత ఆనందంగా. వన్య, ఇంకా ఫోన్ ఇవ్వు, మావయ్య వస్తున్నట్టున్నాడు అంది చందన డోర్ లైట్గా ఓపెన్ చేసి తల మాత్రమే బయట పెట్టి చూస్తూ.
ఓకే నాన్న, I call తర్వాత I see you. You when వస్తావ్ అమెరికా? అడిగింది ముద్దుగా. ఇదిగో ఈరోజు ఈవినింగే బయలుదేరుతాను అంటూ ఉండగానే తన చేతిలో నుంచి ఫోన్ తీసుకుంది చందన. అన్నయ్య ఇప్పుడు కాదు, ఒక 4 డేస్లో ఏదో మీటింగ్ పని మీద మైథిలి దివిత్ ఇద్దరు శాన్ ఫ్రాన్సిస్కో వెళ్తారు. అప్పుడు నువ్వురా, లేదంటే చాలా ప్రమాదం. ప్లీజ్ అన్నయ్య, ఒక్క 4 డేస్ ఓపిక పట్టు. అలాగేరా, నా కూతురు చేత మాట్లాడించావు, thank you so much. ఆ మాటకి నవ్వుతూ సరే అన్నయ్య నేను మళ్ళీ చేస్తాను, దివిత్ వస్తున్నట్టున్నాడు అంటూ ఫాస్ట్ ఫాస్ట్గా కాల్ కట్ చేసేసింది. కాల్ కట్ చేసిన ఒక 2 మినిట్స్కి అక్కడికి వచ్చాడు దివిత్. చందన నువ్వు ఇక్కడున్నావా? నేను కింద నీకోసం వెతుకుతూ ఉన్నాను. ఏం లేదు, పాపతో ఆడుకొని చాలా రోజులు అయిపోయింది కదా, అందుకే నా బంగారంతో టైం స్పెండ్ చేస్తున్నా, అంతే కదా అడిగింది చందన. ఎస్ మాము అంది వన్య. వన్య బంగారం, నీకోసం నేనేం తీసుకొచ్చానో తెలుసా అడిగాడు దివిత్. నాకు don't know అంది పాప. ఐస్ క్రీమ్ అంటూ అప్పటి వరకు దాచిన ఐస్ క్రీమ్ తీసి కోడలి ముందు పెట్టాడు. హాయ్ అంటూ చప్పట్లు కొడుతూ సంబరపడిపోతూ thank you మాము అంటూ నవ్వుతూ దాన్ని తీసుకుని తినడం మొదలుపెట్టింది. గుడ్ గర్ల్ అంటూ అక్కడే పాపని ముద్దు చేస్తూ ఉండిపోయాడు. ఇక్కడ విహాన్ నేరుగా మైథిలి దగ్గరికి వెళ్ళిపోయాడు. ఏమైంది కన్నయ్య? ఏం లేదు, నేను నీకు బాగా మిస్ అయ్యా అంటూ మైథిలి వడిలో తల పెట్టుకుని మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకేంటి, అమ్మమ్మ తాతయ్య ఎలా ఉన్నారు? వాళ్ళు సూపర్. మరి ఆశ్రమంకి వెళ్ళారా అడిగింది మైథిలి. అక్కడందరూ ఎలా ఉన్నారు? అందరూ సూపర్గా ఉన్నారు. నాకు అక్కడే బాగుందత్తా, మనం ఇండియా షిఫ్ట్ అయిపోవచ్చు కదా, ఇక్కడెందుకు అడిగాడు వాడు ముద్దుగా. వద్దు నాన్న, మనం ఇండియా అస్సలు వెళ్ళొద్దు. ఎప్పుడైనా వెళ్ళినా 1-2 వారాలు ఉండి వచ్చేయడమే తప్ప మనం ఇండియాలో ఉండిపోవడానికి అస్సలు ఎప్పుడు వెళ్ళొద్దు, సరేనా అంది మైథిలి. ఓకే అన్నాడు వాడు డల్గా. ఇక డిన్నర్ టైం అయ్యేసరికి బాబుని తీసుకొని మైథిలి, పాపని తీసుకుని దివిత్, చందన అందరూ కిందకి వచ్చేశారు. తినేశాక ఎవరి రూమ్స్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. మైథిలి కూతురు వైపు చూస్తూ, ఓకే ఈరోజు స్కూల్లో క్లాసెస్ ఏమయ్యాయి? ఈరోజు ఎవరితోనో గొడవ పడ్డట్టున్నా అడిగింది మైథిలి అనుమానంగా. No mummy, I good girl, all telling chadis about myself అంది వన్య.
No more discussions. స్కూల్లో ఎవరో అబ్బాయిని స్కేల్తో కొట్టావంట, ఈ ఏజ్కి రౌడీజం చేస్తున్నావంటే ఇంకా పెద్ద అయితే ఎలా ఉంటావో ఏంటో అంది మైథిలి కోపంగా. తల్లి తిడుతూ ఉంటే మొహం ముడుచుకొని కళ్ళల్లో నీళ్లు తెచ్చుకొని ఏడుస్తూ ఉంది. ఇదిగో నీ నంగనాచి వేషాలు నా దగ్గర కాదు, అవన్నీ మీ మావయ్య మీ తాతయ్య దగ్గర పనిచేస్తాయి, నా దగ్గర కాదు. చేయాల్సిన పనులన్నీ చేసేస్తావు, ఏమైనా అంటే ఏడుస్తున్నట్టు ఒక ఫేస్ ఎక్స్ప్రెషన్ పెడితే మమ్మీ ఏమనదు అని ఒక భ్రమలో ఉంటున్నావు అంతేనా అడిగింది మైథిలి. పాప వెక్కుతున్నట్టు వెక్కుతూ I complaint to Raju. ఇంకొకసారి తాతయ్యని పేరు పెట్టి పిలిస్తే చెప్తున్నాను, నాకంటే చెడ్డదాన్ని నువ్వెవ్వరిని చూసుండవు. ఇదే అలవాటైతే రేపు పొద్దున ఎలా బతుకుతావు అడిగింది మైథిలి కోపంగా. You scolding me, I complaint, నీ మీద కంప్లైంట్ do I అంటూ ఏడుస్తూ అక్కడి నుంచి చందన దగ్గరికి వెళ్ళిపోయింది. మళ్ళీ దివి తన దగ్గరికి వెళ్తుంది రాక్షసి అంటూ కూతురి వెనకే వెళ్ళింది మైథిలి కూడా. వన్య ఏడుస్తూ వెళ్ళి దివిత్ డోర్ తట్టింది. చందన వచ్చి డోర్ ఓపెన్ చేయగానే చందన కాళ్ళని చుట్టుకొని అత్తా you see mamma scolding my ఏడుస్తూ కన్నీళ్లు తుడుచుకుంటూ చెప్పింది. ఇదిగో మళ్ళీ ఇంకొకసారి ఇలా వచ్చావంటే ఏం చేస్తానో నాకే తెలీదు, రా ముందు అంటూ కూతుర్ని తీసుకునే ప్రయత్నం చేసింది. కానీ వన్య మాత్రం అత్త మెడని గట్టిగా పట్టుకొని కరుచుకుపోయినట్టు అతుక్కుపోయి ఉంది. సారీ చందు, ఇది నిజంగానే పెద్ద అల్లరి రాక్షసి, మిమ్మల్ని కూడా బాగా డిస్టర్బ్ చేస్తుంది అంది మైథిలి. అప్పుడే అక్కడికి వచ్చిన దివిత్ మైథిలి వైపు చూస్తూ, పర్వాలేదురా, ఈ రోజుకి తను ఇక్కడే పడుకుంటుంది. అయినా నువ్వెందుకు మా బంగారాన్ని అలా తిడుతూ ఉన్నావు? ముందు నిన్ను అనాలి, వెళ్ళి పడుకో నువ్వు, ఈ రోజుకి తను మా దగ్గరే ఉంటుంది. ఎలానో విహాన్ అమ్మ వాళ్ళ దగ్గర పడుకున్నాడు, తిను మా దగ్గర పడుకుంటుంది. అన్నయ్య నువ్వు కూడా ఏంటి, అది నా దగ్గర పడుకుంటుంది, వన్య కమ్ విత్ మీ అంది మైథిలి. నో అంది వన్య. గో టు హెల్, రేపు మార్నింగ్ వచ్చి నాకు స్కూల్కి రెడీ చెయ్యు, నాకు జడ వెయ్యు, నాకు టిఫిన్ పెట్టు అంటావు కదా, అప్పుడు చెప్తా నీ పని. ఇప్పుడొస్తే రా, లేదంటే నాతో మాట్లాడుకు. You did తప్పు and scolding my, I don't come. నువ్వు సారీ టెల్ వరకు I don't రాను అంటూ చెప్పి చందన దగ్గర నుంచి కిందకి దిగి లోపలికి నడిచింది. అన్ని బాబు పోలికలే వచ్చినట్టున్నాయి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది మైథిలి. చందన, నువ్వు పాపను పడుకోబెట్టి పడుకో, నాకు కొంచెం వర్క్ ఉంది, నేను స్టడీ రూమ్లోకి వెళ్తాను. ఇక్కడ చేసుకున్నాను అంటే ఇది నా బుర్ర తింటుంది అన్నాడు దివిత్. సరే అంటూ చెప్పడంతో దివిత్ వచ్చి వన్య బుగ్గ మీద ముద్దు పెట్టుకొని గుడ్ నైట్ చిట్టుతల్లి అంటూ తనకి చెప్పేసి అక్కడి నుంచి తన ఫైల్స్ ల్యాప్టాప్ పట్టుకొని వెళ్ళిపోయాడు.
అత్తా అత్తా, డాడీకి మళ్ళీ కాల్ చేస్తా ప్లీజ్ అడిగింది పాప ముద్దుగా. ఆగు, నీ మావయ్య వస్తాడేమో ఒక 5 మినిట్స్ చూసి రాకపోతే అప్పుడు కాల్ చేస్తాను అంటూ చెప్పడంతో ఓకే అంటూ వాచ్ వైపే చూస్తుంది. అత్తా 5 మినిట్స్ కంప్లీట్, నువ్వు కాల్ అంటూ ఫోన్ చందన చేతిలో పెట్టడంతో కాల్ చేసింది చందన. ఆఫీస్లో ఉన్న వీర్ మొబైల్ మోగడంతో ఫోన్ లిఫ్ట్ చేశాడు వీర్. నాన్న అంది పాప ముద్దుగా. ఒక్కసారిగా కాలం స్తంభించినట్టు అయిపోయింది వీర్కి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.